అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం Yemmiganur ప్రాంతంలో ప్రతి ఆదివారం జరిగేటువంటి ఎద్దుల మార్కెట్కి అయితే మరి దీపావళి కంటే ముందున దూళ్ళ సరుకు అయితే రావడం జరిగింది. మన కోసిగి ప్రాంతం నుంచి వచ్చినటువంటి రైతు సోదరులు అందరూ కూడా మరి దూళ్ళనైతే చూసి చేసుకోవడం జరిగింది. మరి తీసుకున్నారు, ఎంత రేటు తీసుకున్నారు, ఎంత చెప్పారు, పళ్ళు ఉన్నాయా లేకపోతే ఎంత అన్న తెలుసుకుందాం. రా,
వాళ్ళకి లేవు.
వెనక నుంచి ఎవరైనా వెళ్ళండి. సనలా ఏ సంసారం ఒకటి ఉంటే కదా జత జత వేసుకొచ్చారు వాళ్ళు వ్యాపారికులు. మరి అంగపారి అక్కడే నిలబడి ఇట్లా ఇట్లా మరి కొత్తగా వచ్చినట్టు అంతే దూళ్ళు. మరి చెరో ఒకటి పట్టుకొని లాగండి అట్లా ముందుకే కాదు గట్ట సో తలాకు గట్ట చాలా కట్టేసినట్టు ఇట్లా ఒకటే చెప్పు. ఉండండి. Right right. దూళ్ళైతే మంచిగా ఇంకా పొల్లేసినా ఉడిపినా ఇంకా ఏమైనా ఇంకా పొల్లే ముడుపులేదా? ఓకే, ఎంత చెప్పారు మొదటి రేట్ వీటిని?
1.10.
1,10,000 1 10, 1,10,000 అయితే ముందుగా చెప్పడం జరిగింది. ఇవి కూడా దూళ్ళు ఎన్ని జతలు వచ్చాయి ఇలాంటివి ఇక్కడ ఈరోజు?
ఇవి ఒక 7-8 జతలు వచ్చింటా పోయినా.
7 జతలు వచ్చినాయి, అన్నీ వెళ్ళిపోయినాయి. జతలు ఇదోటి జత బాగుంది. ఓకే, ఎంత కుదుర్చుకున్నారు మొత్తం?
82కి.
82,000, 82,000, 82. ఇంకా పళ్ళు వేసిన అంటే ఇంకా ఏమైనా గ్యాప్ అని ఇచ్చినా ఇంకా లేదా?
ఇంకా లేదు.
ఎన్ని రోజులు అవుతుంది పళ్ళు వేసే లోపల? ఇంకా
ఇంకొక 6 నెలలు పట్టుద్ది.
6 నెలలు పట్టుద్ది. 6 నెలల లోపల సైజుకి వచ్చినా వస్తాయా?
వస్తావు దూళ్ళు కదా, ఇంకా సన్న దూళ్ళు కదా వస్తాయి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారండి?
కోసిగి.
కోసింది. మీ పేరు?
బాబు.
బాబు గారు. ఓకే, ఇంకా ఇక్కడ వచ్చా అందరు దోస్తులు ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళంతా కూడా?
మేము చుట్టుపక్కల చిన్న కోడూరు.
చిన్న పక్కన చిన్న కడూరు అంతా రైతు. ఓకే రైట్. అన్న వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. మరి దూళ్ళు అయితే మంచిగా చూసుకున్నారు. దూళ్ళు ఎట్లున్నాయి?
బాగుండాలి.
బాగున్నాయా? Okay right.